Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనము మితవాదుల గురించి అయితే డిస్కస్ చేద్దాం. మితవాదులు ఎవరు అంటే మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని మనము పద్దెనిమిది వందల ఎనభై ఐదులోన పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలోన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఏవో హ్యూమ్ స్థాపిస్తారు. ఏవో హ్యూమ్ వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించడం జరుగుతుంది. ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని స్థాపించినటువంటి టైం నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఐదులోన లార్డ్ కర్జన్ వచ్చేసి లార్డ్ కర్జన్ లార్డ్ కర్జన్ వచ్చేసి బెంగాల్ని బెంగాల్ని రెండుగా బెంగాల్ని రెండు భాగాలుగా విభజించడం జరుగుతుంది. బెంగాల్ని రెండు భాగాలుగా విభజన చేస్తాడు. ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించినటువంటి టైం నుంచి బెంగాల్ విభజన జరిగినటువంటి టైం దాకా భారత జాతీయ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి జాతీయ నాయకుల్ని మనము మితవాదులని పిలుస్తారన్నమాట. అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన జరిగినటువంటి టైం దాకా భారత జాతీయోద్యమంలో భారత జాతీయోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి జాతీయ నాయకుల్ని మితవాద నాయకులు అని అంటారన్నమాట. వీళ్ళ గురించి మనం తెలుసుకోవడానికి మనకు రమేష్ చంద్రదత్ అనేటువంటి వ్యక్తి రమేష్ చంద్రదత్ అనేటువంటి వ్యక్తి ఒక పుస్తకాన్ని రాశాడు. రమేష్ చంద్రదత్ రచించినటువంటి పుస్తకం పేరు ఏమిటంటే economic history of India. Economic history of economic history of India అనేటువంటి ఒక గ్రంథాన్ని రచించడం జరుగుతుంది. ఈ రమేష్ చంద్రదత్ తను రచించినటువంటి ఎకనామిక్ హిస్టరీ ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథంలోన భారత జాతీయ ఉద్యమాన్ని మూడు దశలుగా ఆయన పేర్కొన్నాడు. మూడు దశలుగా పేర్కొన్నాడు. ఆ మూడు దశల్లో ఒక దశ వచ్చేసి మితవాద దశ అన్నమాట. ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన జరిగినటువంటి టైంని మితవాద యుగం అని పేర్కొన్నాడు. మితవాద యుగం అని పేర్కొన్నాడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు దాకా మితవాద యుగంగా రమేష్ చంద్ర దత్ పేర్కొన్నాడు. తర్వాత పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన జరిగిన తర్వాత నుంచి పంతొమ్మిది వందల ఇరవై గాంధీజీ మన జాతీయోద్యమంలో పాల్గొనేటువంటి టైం దాకా కూడా అతివాద దశ అతివాద యుగం అతివాద యుగంగా రమేష్ చంద్ర దత్ వచ్చేసి పేర్కొన్నాడు. పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై దాకా అతివాద యుగంగా రమేష్ చంద్ర దత్ పేర్కొన్నాడు. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై నుంచి గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమం అట్లాంటి ఉద్యమాలు స్టార్ట్ చేస్తాడు. కాబట్టి పంతొమ్మిది వందల ఇరవై నుంచి మనకు స్వాతంత్రం వచ్చేటువంటి టైం పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా కూడా ఈ పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య కాలాన్ని వచ్చేసి గాంధీ యుగంగా గాంధీ యుగంగా ఈ రమేష్ చంద్ర దత్తు తను రాసినటువంటి ఎకనామిక్ హిస్టరీ ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథంలోన పేర్కొనడం జరిగిందనమాట. అయితే మరి ఎవరయ్యా ఈ మితవాద నాయకులు ఎవరెవరు ఉన్నారంటే, మితవాద నాయకులు మనం చూసుకున్నట్లయితే Indian National Congress Indian National కాంగ్రెస్ని స్థాపించినటువంటి ఏవో హ్యూమ్ ఏవో హ్యూమ్ తర్వాత ఇండియన్ అసోసియేషన్ అనేటువంటిది సంస్థ అనేది మన భారత జాతీయ కాంగ్రెస్ కన్నా ముందు నుంచి ఉన్నటువంటి సంస్థ అన్నమాట. ఈ ఇండియన్ అసోసియేషన్ని స్థాపించినటువంటి సురేంద్రనాథ్ సురేంద్రనాథ్ బెనర్జీ సురేంద్రనాథ్ బెనర్జీ అనేటువంటి జాతీయ నాయకుడు. అలాగే grand old man of India అని పిలువబడుతున్నటువంటి దాదాబాయి నౌరోజీ దాదాబాయి నౌరోజీ బొంబాయికి మకుటం లేని రాజుగా పిలువబడుతున్నటువంటి బొంబాయికి మకుటం లేని రాజుగా పిలువబడేటువంటి ఫిరోజ్ షా మెహతా ఫిరోజ్ షా మెహతా. అలాగే మహాత్మా గాంధీకే రాజకీయ గురువుగా పేర్కొనబడినటువంటి గోపాలకృష్ణ గోఖలే గోపాలకృష్ణ గోఖలే గాంధీ యొక్క రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే మితవాదుల నాయకుల్లో ఉన్నాడు. తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి మొదటి అధ్యక్షుడైనటువంటి ఉమేష్ చంద్ర బెనర్జీ ఉమేష్ చంద్ర బెనర్జీ కూడా మితవాద నాయకుల్లో ఉన్నాడు. తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి మొదటి ముస్లిం అధ్యక్షుడైనటువంటి బద్రుద్దీన్ బద్రుద్దీన్ తయ్యబ్జీ మితవాద నాయకుల్లో ఉన్నాడు. ఈయన మద్రాసులో జరిగినటువంటి మూడవ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడిగా వ్యవహరించాడనమాట. తర్వాత ఆనంద్ మోహన్ ఆనంద్ మోహన్ బోస్ అనేటువంటి నాయకుడు, ఆనంద్ మోహన్ బోస్ అనేటువంటి నాయకుడు. ఆయన తర్వాత వచ్చేసి రాజ్ బిహారీ ఘోష్, తర్వాత వచ్చేసి రాజ్ బిహారీ ఘోష్ అనేటువంటి ముఖ్యమైన జాతీయ నాయకులు వచ్చేసి మితవాద నాయకులుగా మనం పేర్కొనడం జరుగుతుందన్నమాట. రమేష్ చంద్రదత్ రచించినటువంటి ఎకనామిక్ హిస్టరీ ఆఫ్ ఇండియా అనేటువంటి గ్రంథంలో మనకు వీళ్ళ గురించి తెలుస్తుందన్నమాట. అయితే వీళ్ళ గురించి డీటెయిల్గా మన మనం ఇంకో వీడియోలో అయితే చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన జరిగిన వరకు మధ్యలో ఉన్నటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశాలు ఏవైతే ముఖ్యమైన సమావేశాలు ఉన్నాయో వాటి గురించి మనము డిస్కస్ చేద్దాము. వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఏవో హ్యూమ్ వచ్చేసి స్థాపించడం జరుగుతుంది. ఎప్పుడు స్థాపించాడంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదున డిసెంబర్ ఇరవై ఇరవై ఎనిమిదవ తారీఖున ఏవో హ్యూమ్ వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని స్థాపించడం జరుగుతుందన్నమాట. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని మరి బొంబాయి బొంబాయి అనేటువంటి ప్రాంతంలోన పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున బొంబాయి బొంబాయి అనేటువంటి ప్రాంతంలోన స్థలం వచ్చేసి గోకుల్ దాస్ గోకుల్ దాస్ తేజ్పాల్ గోకుల్ దాస్ తేజ్పాల్ అనేటువంటి సంస్కృత పాఠశాలలో సంస్కృత పాఠశాల ప్రాంగణంలో ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశం అనేది చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడిగా డబ్ల్యూసి బెనర్జీని డబ్ల్యూసి బెనర్జీని ఎన్నిక చేసుకోవడం జరిగింది. అలాగే ఈ మొదటి కాంగ్రెస్ సమావేశానికి కార్యదర్శులుగా ఎవరు పనిచేశారంటే కార్యదర్శులుగా ఎవరు పనిచేశారంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని స్థాపించినటువంటి ఏవో హ్యూమ్ కార్యదర్శిగా ఉన్నాడు.
ఏవో హ్యూమ్ కార్యదర్శిగా ఉన్నారు. అలాగే కేటీ తెలంగ్ కేటీ తెలంగ్ అనేటువంటి వ్యక్తి కూడా ఈ మొదటి కాంగ్రెస్ సమావేశానికి కార్యదర్శిగా వ్యవహరించడం జరిగిందనమాట. ఏవో హ్యూమ్ అలాగే కేటీ తెలంగ్ అనేటువంటి వ్యక్తులు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశానికి కార్యదర్శులుగా ఉన్నారనమాట. మరి ఈ బొంబాయిలో జరిగినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశానికి మొత్తం ఎంతమంది సభ్యులు హాజరయ్యారనేటువంటి విషయము ఇంపార్టెంట్ అనమాట. మొత్తం వచ్చేసి డెబ్బై రెండు మంది సభ్యులు డెబ్బై రెండు మంది సభ్యులు వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశానికి హాజరు కావడం జరిగింది. వీళ్ళు మొదటి కాంగ్రెస్ సమావేశం జరిపిన ప్రదేశము బొంబాయిలోన గోకుల్దాస్ తేజ్పాల్ సంస్కృత కళాశాల ప్రాంగణంలోన మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశాన్ని జరిపారు. మొదటగా సమావేశ స్థలాన్ని పూణే అని అనుకున్నారు. ఆ పూణే పూణేలోన ప్లేగు వ్యాధి అలాగే కలరా వంటి వ్యాధులు వ్యాపించడంతో ఈ బొంబాయి అనేటువంటి ప్రాంతంలోన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ మొదటి సమావేశాన్ని నిర్వహించడం జరిగిందనమాట. ఓకేనా? అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటి సమావేశాన్ని నిర్వహించడానికి వాళ్ళకి అయినటువంటి ఖర్చు ఎంత అంటే మూడు వందల రూపాయలు ఖర్చు అయితే అయ్యింది. మూడు వందల రూపాయల ఖర్చు అయ్యింది. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి కాంగ్రెస్ యొక్క మొట్టమొదటి సమావేశం అనేది ఎంతో ప్రాధాన్యత కలిగిన కలిగి ఉన్నటువంటి సమావేశం కాబట్టి దీనికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా హాజరయ్యారా అనేటువంటి విషయం కూడా మనము ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ అవుతుంది. కాబట్టి మన ఆంధ్ర ప్రా ఆంధ్ర ప్రాంతం నుంచి మొదటి కాంగ్రెస్ సమావేశానికి హాజరైన వ్యక్తులు ఎవరంటే పి ఆనందాచార్యులు పి ఆనందాచార్యులు అనేటువంటి చిత్తూరుకి చెందినటువంటి ఆంధ్రుడు ఈ మొదటి సమావేశానికి హాజరయ్యాడు. అలాగే ఈయన పద్దెనిమిది వందల తొంభై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నాగ్పూర్లోన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం జరుగుతుంది, దానికి అధ్యక్షత కూడా వహిస్తాడనమాట. ఈయనతో పాటుగా పి ఆనందాచార్యులతో పాటుగా గుత్తి కేశవ పిల్లై గుత్తి కేశవ పిల్లై అనేటువంటి వ్యక్తి రాయలసీమ ప్రాంతం నుంచి, న్యాపతి సుబ్బారావు అనేటువంటి వ్యక్తి మనకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బాగా ఇంపార్టెంట్. న్యాపతి సుబ్బారావు అనేటువంటి వ్యక్తి మొదటి కాంగ్రెస్ సమావేశానికి హాజరయ్యాడు. న్యాపతి న్యాపతి సుబ్బారావు న్యాపతి సుబ్బారావు. అలాగే సుబ్రహ్మణ్యం అయ్యర్ సుబ్రహ్మణ్య అయ్యర్ సుబ్రహ్మణ్య అయ్యర్ పి రంగయ్య నాయుడు సుబ్రహ్మణ్య అయ్యర్ పి రంగయ్య నాయుడు పి రంగయ్య నాయుడు, తర్వాత నరసింహనాయుడు, పి రంగనాయ రంగయ్య నాయుడు, తర్వాత నరసింహనాయుడు నరసింహనాయుడు తర్వాత వెంకట సుబ్బారావు వెంకట సుబ్బారావు వెంకట సుబ్బారావు తర్వాత ఎం నాగేశ్వరరావు ఎం నాగేశ్వరరావు అనేటువంటి ఆంధ్ర వ్యక్తులు పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున జరిగినటువంటి మొదటి కాంగ్రెస్ సమావేశానికి ఆంధ్ర ప్రాంతం నుంచి హాజరైనటువంటి వ్యక్తులు. వీళ్ళలో ముఖ్యమైన వాళ్ళు పి ఆనందాచార్యులు, గుత్తి కేశవ పిల్లై, తర్వాత న్యాపతి సుబ్బారావు. ఓకేనా? మిగతా వ్యక్తుల్ని ఊరికే చూసుకోండి ఒకసారి. సుబ్రహ్మణ్య అయ్యారు, పి రంగయ్య నాయుడు, నరసింహనాయుడు, వెంకట సుబ్బారావు, ఎం నాగేశ్వరరావు అనేటువంటి వ్యక్తులు కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క మొదటి సమావేశం బొంబాయి సమావేశానికి హాజరయ్యారన్న విషయం వచ్చేసి మనము గుర్తుంచుకోవాలి. మరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క రెండవ సమావేశం ఎక్కడ జరిగింది అనేది చూసుకున్నట్లయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండవ సమావేశం వచ్చేసి కలకత్తాలో, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండవ సమావేశం వచ్చేసి కలకత్తాలో జరిగిందనమాట. కలకత్తాలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగింది. ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండవ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే దాదాబాయి నౌరోజీ. దాదాబాయి నౌరోజీ వచ్చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండవ సమావేశానికి అధ్యక్షత వహిస్తాడు. ఈయన దాదాబాయి నౌరోజీని ఏమని పిలుస్తారంటే దాదాబాయి నౌరోజీని grand old man of India అని పిలుస్తారు. భారతదేశ కురువృద్ధుడు, grand old man grand old man of India India అని దాదాబాయి నౌరోజీని పిలుస్తారు. ఈయన కలకత్తాలో జరిగినటువంటి రెండవ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహిస్తాడనమాట. ఈ రెండవ కాంగ్రెస్ సమా మొదటి కాంగ్రెస్ సమావేశానికి డెబ్బై రెండు మంది హాజరయ్యారని అనుకున్నాం కదా. రెండవ కాంగ్రెస్ సమావేశానికి నాలుగు వందల ముప్పై ఆరు మంది హాజరయ్యారు. ఫస్ట్ సమావేశం డెబ్బై రెండు అని గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసి ఈ సమావేశం యొక్క ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ముఖ్యమైన విషయం ఏంటంటే దీని గురించి చెప్పుకోవాల్సింది, దాదాబాయి నౌరోజీ తన అధ్యక్షత వహించినటువంటి కలకత్తా సమావేశంలోన సురేంద్రనాథ్ బెనర్జీ సురేంద్రనాథ్ బెనర్జీ వచ్చేసి ఎప్పుడో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించడం కన్నా ముందు ఇండియన్ అసోసియేషన్ అనేటువంటి ఇండియన్ అసోసియేషన్ అనేటువంటి ఒక సంస్థని, ఒక జాతీయ సంస్థని స్థాపించింటాడు. స్థాపిస్తూ స్థాపించింటే దాదాబాయి నౌరోజీ వచ్చేసి కలకత్తా సమావేశంలో సురేంద్రనాథ్ బెనర్జీని సురేంద్రనాథ్ బెనర్జీని ఒప్పించి సురేంద్రనాథ్ బెనర్జీని ఒప్పించి ఇండియన్ అసోసియేషన్ ఇండియన్ అసోసియేషన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లోన విలీనం చేయించడం జరుగుతుంది. కలకత్తా సమావేశంలోన ఎస్ సురేంద్రనాథ్ బెనర్జీ చేత సురేంద్రనాథ్ సురేంద్రనాథ్ బెనర్జీ స్థాపించినటువంటి ఇండియన్ అసోసియేషన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో విలీనం చేయించడం జరుగుతుందన్నమాట. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ, అలాగే షర్మిల వచ్చేసి తెలంగాణ వైఎస్ఆర్టీపీ అనేటువంటి ప్రాంతాన్ని అనే పార్టీని కలపడం జరిగింది కదా. సో మొట్టమొదటిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి జాతీయ పార్టీ ఏంటి అంటే సురేంద్రనాథ్ బెనర్జీ స్థాపించినటువంటి ఇండియన్ అసోసియేషన్ అనేటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. మనకు కలకత్తా సమావేశం కూడా చాలా ఇంపార్టెంట్. దీనికి దాదాబాయి నౌరోజీ అధ్యక్షత వహించడము, ఆ టైంలో సురేంద్రనాథ్ బెనర్జీ తన ఇండియన్ అసోసియేషన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో కలపడం, ఇవన్నీ ఇంపార్టెంట్ విషయాలు అన్నమాట. మరి మూడవ కాంగ్రెస్ సమావేశం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మూడవ కాంగ్రెస్ సమావేశము మద్రాసులో జరుగుతుంది. మద్రాసులో నిర్వహిస్తారనమాట పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలోన. ఈ మూడవ కాంగ్రెస్ సమావేశానికి ఎందుకు ప్రాముఖ్యత అంటే దీనిని బబ్రుద్దీన్ బబ్రుద్దీన్ తయ్యబ్జీ బబ్రుద్దీన్ తయ్యబ్జీ అనేటువంటి నాయకుడు నాయకత్వం వహించడము ఈ సమావేశానికి ప్రత్యేకత అనమాట. అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మొదటి ముస్లిం ఈయన అనమాట. మొదటి ముస్లింగా ఈయనని చెప్తారు. మొదటి ముస్లిం అనమాట. మొదటి ముస్లిం నాయకుడు బబ్రుద్దీన్ తయ్యబ్జీ. బబ్రుద్దీన్ తయ్యబ్జీ మద్రాసు కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ మద్రాసు సమావేశంలోనే అప్పుడు మద్రాసు గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి మద్రాసు గవర్నర్ జనరల్ వచ్చేసి Indian National Indian National Congress నాయకుల్ని విందుకు పిలవడం కూడా జరుగుతుంది. విందుకు విందుకి పిలవడం జరుగుతుంది. విందుకు పిలవడం జరుగుతుంది. ఓకేనా? ఇది పద్దెనిమిది వందల ఎనభై ఏడు మద్రాసు కాంగ్రెస్ సమావేశం యొక్క ముఖ్యాంశాలు. నెక్స్ట్ వచ్చేసి నాలుగవ కాంగ్రెస్ సమావేశము, ఐదవ కాంగ్రెస్ సమావేశాలు కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించినటువంటి మొదటి అలాగే రెండవ ఆంగ్లేయుల గురించి మనం ఈ నాలుగు ఐదవ కాంగ్రెస్ సమావేశంలోన మనం డిస్కస్ చేయబోతున్నాము. నాలుగవ కాంగ్రెస్ సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఒక మూడు కలిపితే నాలుగవ సమావేశం అంటే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఇది జరిగినటువంటి ప్రదేశం ఏంటంటే అలహాబాద్. నాలుగవ సమావేశము అలహాబాద్లో జరిగిందనమాట. ఈ నాలుగవ సమావేశం లేదా అలహాబాద్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే Sir George Andrew Yule. Sir George Sir George Andrew Yule Sir George Yule అని గుర్తుపెట్టుకోండి. దీని యొక్క నాలుగవ సమావేశం లేదా అలహాబాద్ సమావేశం యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి ఆంగ్లేయుడు సర్ జార్జ్ ఆండ్రీ యూలే అనేటువంటి విషయము మనం గుర్తుంచుకోవాలి. తర్వాత ఐదవ సమావేశం కూడా ఆంగ్లేయుడే అనమాట. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ప్రదేశం వచ్చేసి ఐదవ కాంగ్రెస్ సమావేశానికి మళ్ళీ బొంబాయికి వస్తారన్నమాట. మళ్ళీ బొంబాయికి వస్తారు. బొంబాయి రిపీట్ అయింది చూడండి. ఐదవ సమావేశానికి బొంబాయి రిపీట్ అవుతుంది ఇక్కడ. ఈ బొంబాయి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే Sir William Wedderburn. Sir William Sir William Wedderburn Wedder ఐదవ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే Sir William Wedderburn. Sir William Wedderburn అనమాట. ఈయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రెండవ ఆంగ్లేయుడు రెండవ ఆంగ్లేయుడు అనేటువంటి విషయం మనం గుర్తుంచుకోవాలి. మళ్ళీ మనకి ఐదవ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం తర్వాత ఇంపార్టెంట్ అయినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం ఏంటంటే ఏడవ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం. ఇది పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జరుగుతుంది. నాగ్పూర్ అనేటువంటి ప్రాంతంలోన జరుగుతుంది. ఈ నాగ్పూర్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశం ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది అంటే దీనికి ఈ నాగ్పూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన వాడు పి ఆనందాచార్యులు అనమాట. పి ఆనందాచార్యులు ఈయన ఆంధ్రాకి చెందినటువంటి చిత్తూరు చిత్తూరు జిల్లా కట్టమంచికి చెందినటువంటి వ్యక్తి. చిత్తూరు జిల్లా కట్టమంచికి చెందిన చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఏడవ కాంగ్రెస్ సమావేశానికి అంత ప్రాధాన్యత ఉందన్నమాట. సో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు ఎవరంటే పి ఆనందాచార్యులు అనే మనం గుర్తుంచుకోవాలి. అలాగే పి ఆనందాచార్యులు మొదటి కాంగ్రెస్ సమావేశానికి కూడా హాజరయ్యారు అన్నటువంటి విషయం మనము ఇంతకుముందే నేర్చుకున్నాము. ఓకేనా? సో పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాగ్పూర్ సమావేశానికి అధ్యక్షత వహించింది పి ఆనందాచార్యులు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి నెక్స్ట్ ఏడు తర్వాత డైరెక్ట్గా పన్నెండవ సమావేశానికి వెళ్తున్నాం. పన్నెండవ సమావేశం యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఇది ఇది వచ్చేసి కలకత్తా ప్రాంతంలోనే జరుగుతుంది. కలకత్తా కలకత్తా ప్రాంతంలో జరుగుతుంది. కలకత్తా దీనికి అధ్యక్షత వహించింది ఎంఏ సహాని ఎంఏ సయాని అనేటువంటి వ్యక్తి దీనికి పన్నెండవ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ప్రాధాన్యత ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిసారిగా వందే మాతరం గేయాన్ని ఆలపించడం జరుగుతుంది. వందే మాతరం గేయం వందే మాతరం గేయాన్ని మొదటిసారిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లోన మొదటిసారిగా ఆలపించినటువంటి సమావేశం ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో నిర్వహించినటువంటి కలకత్తా సమావేశంలోన మనకు వంద వందే మాతరం గేయాన్ని మొట్టమొదటిసారిగా ఆలపించడం జరుగుతుంది. పద్దెనిమిది వందల తొంభై ఆరు, ఇది పద్దెనిమిది వందల తొంభై ఒకటి. వెరీ వెరీ ఇంపార్టెంట్, బాగా గుర్తుంచుకోవాలన్నమాట. ఇక్కడ ఎంఏ సయాని వచ్చేసి ఈ కలకత్తా సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఎంఏ సయాని అధ్యక్షత వహించినటువంటి కలకత్తా సమావేశానికి కలకత్తా సమావేశంలోనే వందే మాతరం గేయాన్ని ఆలపించడం జరిగింది అన్నటువంటి విషయం మనము గుర్తుంచుకోవాలన్నమాట. నెక్స్ట్ పన్నెండవ కాంగ్రెస్ సమావేశం తర్వాత అంత ప్రాముఖ్యత కలిగినటువంటి సమావేశం ఏంటి అంటే పన్నెండవ సమావేశం తర్వాత నెక్స్ట్ వచ్చేసి పదిహేడవ కాంగ్రెస్ సమావేశం. పదిహేడవ కాంగ్రెస్ సమావేశం వచ్చేసి పంతొమ్మిది వందల ఒకటిలో జరిగింది. మరి జరిగినటువంటి ప్రాంతం చూసుకున్నట్లయితే కలకత్తానే. ఇది కూడా దాదాపుగా కలకత్తాలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశాలు వచ్చేసి ఏదో ఒక ప్రాధాన్యతను కలిగి ఉంటాయన్నమాట. పంతొమ్మిది వందల ఒకటిలో జరిగినటువంటి పదిహేడవ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరంటే దిన్షాయి వాచా. దిన్షాయి దిన్షాయి వాచా వచ్చేసి పదిహేడవ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ సమావేశం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ చూసుకోండి, పంతొమ్మిది వందల ఒకటి అంటే ఒకటి ఒకటి అంటే మొదటి, గాంధీజీ మొదటగా గాంధీజీ మొదటగా పాల్గొనేటువంటి పాల్గొన్న పాల్గొన్న కాంగ్రెస్ సమావేశం ఏదంటే పంతొమ్మిది వందల ఒకటిలో జరిగినటువంటి కలకత్తా సమావేశము గాంధీజీ మొదటగా పాల్గొన్నటువంటి కాంగ్రెస్ సమావేశం అనమాట. ఈ కాంగ్రెస్ సమావేశంలోన గాంధీజీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క సమావేశ ప్రాంగణాన్ని చీపురు తీసుకొని చీపురు తీసుకొని చీపురు తీసుకొని పరిశుభ్రం చేయడం జరుగుతుంది పరిశుభ్రం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మనకు పంతొమ్మిది వందల ఒకటిలో జరిగినటువంటి కలకత్తా సమావేశం, దిన్షాయి వాచ అధ్యక్షత వహించినటువంటి ఈ కలకత్తా సమావేశం కూడా మనకు ఇంపార్టెంట్ అయినటువంటి సమావేశము. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి సమావేశం ఏంటి అంటే పంతొమ్మిది వందల ఐదు సమావేశం, ఇది వచ్చేసి ఇరవై ఒకటవ కాంగ్రెస్ సమావేశం. పంతొమ్మిది వందల ఐదులో పంతొమ్మిది వందల ఐదులో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశం వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇది బెనారస్ బెనారస్ లేదా వారణాసి వారణాసి అనేటువంటి ప్రాంతంలో జరుగుతుంది అనమాట. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే అధ్యక్షత వహించింది గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే వచ్చేసి అధ్యక్షత వహిస్తాడు. మరి పంతొమ్మిది వందల ఐదవ కాంగ్రెస్ సమావేశం అంటేనే మనకు లార్డ్ కర్జన్ పంతొమ్మిది వందల ఐదులోన బెంగాల్ని విభజన చేశాడు అన్నటువంటి విషయం మనకు తెలుసు. కాబట్టి ఈ పంతొమ్మిది వందల ఐదులో జరిగినటువంటి బెనారస్ కాంగ్రెస్ సమావేశంలోన గోపాలకృష్ణ గోఖలే అధ్యక్షత అధ్యక్షత వహిస్తాడు. ఈ సమావేశంలోన బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా బెంగాల్ విభజనకు బెంగాల్ విభజనకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా తీర్మానం చేస్తాను వ్యతిరేకంగా తీర్మానం చేయడం జరుగుతుంది. మనకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపించినప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదు దాకా చూసుకున్నట్లయితే మనకు భారత జాతీయ ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులు వచ్చేసి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు ఏ విధంగా అంటే ఉంటుందంటే చాలా సాత్వికంగా ఉంటుందన్నమాట. ఏదైనా సమస్యను కూడా బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ దగ్గరికి వాళ్ళు వాళ్ళు ఒక విజ్ఞాపన రూపంలోన, ఒక ప్రార్థన రూపంలోన, ఒక ధర్నా రూపంలోన, ఒక ప్రొటెస్ట్ శాంతియుత ధర్నా రూపంలోన బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళడం జరిగిందనమాట. కానీ పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన అయినప్పుడు అయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి యువత వచ్చేసి బ్రిటిష్ వాళ్ళ మీద కోపోద్రిక్తులు అవడంతో అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై దాకా నెక్స్ట్ వచ్చేటువంటి నాయకులు భారత జాతీయోద్యమంలో పాత్ర వహించినటువంటి నాయకుల్ని అతివాద నాయకులు లేదా అతివాద యుగం అతివాద యుగ నాయకులు అతివాద యుగ నాయకులుగా పిలవడం జరుగుతుంది అన్నమాట. ఇది మితవాద నాయకుల గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనమాట. అలాగే మితవాదుల కాలంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ సమావేశాలు నెక్స్ట్ వీడియోలో సో మరి డీటెయిల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాము. Will meet in the next video.